యావత్ భారతాన్ని ఏకం చేసిన గీతం వందే మాతరం. శుక్రవారం ఉదయం కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు collector Nagesh, DRO Bhujangarao, AO Yunus, DO Radhakishan, ఇతర అధికారులు, సిబ్బందితో కలిసి సామూహికంగా వందే మాతరం గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ నగేష్ మాట్లాడుతూ వందే మాతరం గీతం భారతీయులలో స్వాతంత్ర్య జ్వాలలు రగిలించిన అపూర్వ గీతమని పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా దేశభక్తిని పెంపొందించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠా కలకల నినాద కరలే కోటి కోటి భుజై ధృత కర కరవాలే అబలా కెనుమాయి తో బలే బహుబల ధరణి నమామి తరణిం రిపుదల వరణి మాతరం వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి వృద్ధి తుమి వర్మ త్వం హి ప్రాణః శరీరే बहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति तुम्हारी प्रतिमा घड़ी मंदिरे मंदिरे वंदे मातरम्। त्वं हि दुर्गा दश प्रहरणधारिणी कमला कमलदल विहारिणी वाणी विद्यादायिनी नमामि त्वां కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం. Vande Mataram. శ్యామలాం సరళాం సుష్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం. Vande Mataram. Vande Mataram. జై హింద్.
రెడ్డి గారు రాసిన తర్వాత ఇది 150 సంవత్సరం కాబట్టి ఆ గీతాలాపన మాస్గా సామూహిక గీతాలాపన చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఉన్నవి. తెలంగాణ ప్రభుత్వం కూడా అదే కమ్యూనికేట్ చేశారు కాబట్టి మనం ఈరోజు సమావేశం దాని ప్రకారం వందే మాతరం సంబంధించిన ఆథరైజ్డ్ వర్షన్ అన్నారు. మనం అడాప్ట్ చేసుకుంది మొత్తం కూడా 2 స్టాంజాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా 4 స్టాంజాలు ఉన్నాయి. మొత్తం 4 స్టాంజాస్ ఉన్నాయి. 2 స్టాంజాలు మనకు ఈజీగా పాడుతాం. అదే తరహాలో నెక్స్ట్ స్టాంజాస్ ఉంటాయి. పదాలు మాత్రం తేడా ఉంటుంది. కాబట్టి మీరు హమ్మింగ్ చేయండి. వీళ్ళ పిల్లలు మొత్తం కూడా ట్రైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాడుతుంటారు. అది క్లోజ్ చేసేయండి. కొద్దిగా మీకు అవగాహన కోసం ఇచ్చారు, అది క్లోజ్ చేసేయండి. ఎందుకంటే పూటకి తీస్తే బాగుంటుంది. అది తీసేసుకోండి. అవసరం ఉంటే అనుకున్న వాళ్ళు ఎవరు ఉంటే హమ్మింగ్ చేద్దాం చూసుకోండి.